హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఇక ఈరోజు సరూర్ నగర్లో ఉన్నటువంటి శ్రీ నవదుర్గా సిల్క్స్లో అయితే ఉన్నాను. కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. అండ్ ఇక్కడ కొన్ని చూపిస్తాను మీకు చీరలు, డైలీ వేర్ నుంచి కూడా ఉంటాయి. వీళ్ళ దగ్గర ఏంటంటే హోల్సేల్ షాప్ అని చెప్పాను కదా, స్టార్టింగ్ ప్రైస్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా ఉంటుంది. హండ్రెడ్ రూపీస్లో ఒక్క చీర అయినా కూడా మనం తీసుకోవచ్చు. రకరకాల డిజైన్స్ ఉంటాయి, ఆఫీస్ వేర్కి సంబంధించి కానీ, లేదంటే కొంచెం పార్టీ వేర్ స్టైల్లో ఉన్నటువంటి శారీస్ కానీ, బనారసీ శారీస్ లైక్ కొంచెం డిజైనర్ వర్క్తో ఉన్నటువంటి శారీస్, ఇలా అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇక మనము ఆన్లైన్ విషయానికి వస్తే ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా మనకి ఒక టూ థౌజండ్ బిల్ చేస్తే మాత్రం షిప్పింగ్ అనేది చేసేస్తారు. ఎందుకంటే హోల్సేల్ షాప్ అని చెప్పాను కదా, సింగిల్ సింగిల్ చేస్తే అది కొంచెం కష్టం. అందుకని మీరు స్టోర్కి వచ్చేసేయండి, ఎన్నో చీరలు ఇట్లా ఉంటాయి. అన్నీ కూడా మీరు చూసుకొని మరి పర్చేస్ చేసేసుకోవచ్చు. హోల్సేల్ షాప్ అండి, సరూర్ నగర్లో మనకి ఇక్కడ హోల్సేల్ షాప్ ఉంటుంది, శ్రీ నవదుర్గా సిల్క్స్. అండ్ ఇంకా ఆ తర్వాత ఇటువైపు అన్నీ కూడా మనకి వర్క్ శారీస్ ఉన్నాయి చూడండి. ఇలా మంచి డిజైనర్ టిష్యూలో ఉన్నటువంటి వర్క్ శారీస్ ఉన్నాయి, ముంగా క్రేప్లో బనారసీ శారీస్ ఇలా ఉన్నాయి. ఇదంతా కూడా మనకి వర్క్ శారీ సెక్షన్ ఇక్కడ ఉన్నాయి ఇవన్నీ కూడా. దాంతోపాటు మనకి లెహంగా కలెక్షన్ కూడా ఉంది, డిజైనర్ లెహంగా కలెక్షన్ అనమాట. ఎలాగూ శారీస్ కొంటూనే ఉంటాము, మనకి ఆఫ్ శారీస్ అవన్నీ కూడా ఒకే చోటు ఉంటే బాగుంటుంది కదా, అలా ఇలా మంచి వర్క్లోను బనారసి పార్టీ వేర్ లెహంగా కలెక్షన్ కూడా ఉంటుంది. అటు తర్వాత ఇటువైపు అంతా చూసుకుంటే కనుక మనకి బడ్జెట్ రేంజ్లో వచ్చేటువంటి పట్టు చీరలు, వీటిలో కూడా ఏంటంటే fifteen hundred, eighteen hundred, two thousand rupees అట్లా రేంజ్లో స్టార్ట్ అయిపోతాయి. ఇలా ఇవన్నీ చూసుకుంటే ఆ తర్వాత మనకి వెడ్డింగ్ కలెక్షన్, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు కూడా ఉంటాయి. ఈరోజు మెయిన్లీ మన వీడియోలో మాత్రం పట్టు చీరలు అన్నీ కూడా చూపించేశాను. మీకు బయట కన్నా చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తాయి. అప్ టు థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్స్ అనేవి ఉన్నాయి. ఇక మనకి పట్టు చీరలు ఎలాగూ ఆన్లైన్లో తీసేసుకోవచ్చు. ఇక మనకి హైదరాబాద్ వరకు మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇచ్చేస్తున్నారు. సో వీడియో మొత్తం చూడండి, ఏ చీర నచ్చినా కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫ్యాన్సీ చీరల కోసం కూడా మీరు స్టోర్కి అయితే విజిట్ చేయొచ్చు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. పద. ఫస్ట్ శారీ చూద్దాం. ఎలాంటి శారీ అండి?
జరీ బై జరీ మేడం, తక్కువ కాస్ట్లో కంచి పట్టుల్నే జరీ బై జరీ వస్తుంది మనకు. బుట్టా స్టైలు, పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది మనకు. జరీ బై జరీ కంచి పట్టులో
సాఫ్ట్ ఉందండి క్లాత్ కూడా, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో బ్రొకెడ్లో ఇది పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ ఒకసారి చూద్దాం.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది బుట్టా స్టైల్లో మనకు.
టిష్యూ షైన్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే.
జరీ బై జరీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి three thousand one nine five madam.
Three thousand one ninety five.
దాంట్లో కలర్ చార్ట్ కావాలన్నా చూద్దాం మనం.
Okay
big borders కావాలన్నా బిగ్ బార్డర్స్ ఇట్లా మనం.
కూడా చాలా బాగుంది. ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా. లావెండర్
లావెండర్కు మెజంతా కాంబినేషన్,
మెజంతా కాంబినేషన్, అది కూడా బిగ్
పళ్ళు కూడా రిచ్ ఉంటుంది మనకు.
బిగ్ బార్డర్ ఇచ్చారండి, గ్రాండ్గా ఉంది, బాగుంది.
అవునండి, మనకు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో జరీ బుట్ట వస్తుంది, ఎంబోజీ బుట్ట.
ఫుల్ ప్రింటెడ్. ఇవన్నీ ఏంటంటే three thousand one ninety five మనకి.
జరీ బై జరీలో డార్క్ కలర్ పేస్టల్ కలర్స్ వస్తాయి.
ఓకే, విత్ ఇన్ హైదరాబాద్ అయితే కనుక మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నారు.
అవును మేడం.
హైదరాబాద్ వరకు ఫ్రీ షిప్పింగ్.
కలర్ చార్ట్ కావాలన్నా దీంట్లో మనకు వచ్చేస్తాయి మేడం. గ్రీన్కు సీ గ్రీన్కు
పేస్టల్ షేడ్, మొత్తం యాంటిక్ జరీ వీవింగ్లో ఇచ్చారు.
దాంట్లో డార్క్ కాంబినేషన్ గోల్డ్,
మీనాకారి బుట్ట,
బుట్టా స్టైల్లో లావెండర్ కాంబినేషన్. దాంట్లో మొత్తం ఈ పేస్టల్ కూడా ట్రెండీ మేడం మనకు.
లావెండర్లో
లావెండర్స్ అట్లా షేడ్స్
సెల్ఫ్లో కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు.
సెల్ఫ్లో వచ్చేస్తాయి. కాంట్రాస్ట్ లేకుండా సెల్ఫ్లో కాంబినేషన్స్ మనకి ఇవన్నీ కలర్ చార్ట్.
అట్లా పిస్తా గ్రీన్లో ఉంది, లైట్ ఎల్లో కలర్లో, లావెండర్ కలర్లో, ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా
సీ బ్లూ మనకి ఇట్లా
డార్క్ సీ గ్రీన్లో.
బేబీ పింక్,
సో ఏదైనా తీసుకోవచ్చు అండి, సింగిల్ అయినా కూడా తీసుకోవచ్చు.
ash colour తీసుకోవచ్చు మనం. Three thousand one nine five పడుతుంది జరీ బై జరీ
హైదరాబాద్ వరకు అయితే మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది.
కాంట్రాస్ట్ పేస్టల్ సెల్ఫ్ చెక్స్ వస్తుంది మనకు, బుట్టా స్టైల్, కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది.
నెక్స్ట్ చూద్దాం. ఓకే,
పళ్ళు రిచ్ ఉంటుంది madam. Pink purple combination colour base.
బాగుందండి కాంబినేషను.
కంచి పట్టుల్ని లైట్ వెయిట్ మనకు
స్మాల్ చెక్స్ ఇచ్చారు, మధ్య మధ్యలో బూటా ఉంది.
బుట్టా స్టైల్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు కాంట్రాస్ట్లో మనకు.
మీడియం లెంత్ బార్డర్తోనే వచ్చింది.
మీడియం బార్డర్ వస్తుంది మనకు, బిగ్ బార్డర్ కాకుండా ఇప్పుడు మీడియం కూడా ట్రెండే మేడం. దీని ప్రైస్ వచ్చేసి three four nine five madam,
Three thousand four ninety five.
five rupees.
ఇందులో కొంచెం కొంచెం డిజైన్స్ చేంజ్ అవుతూ చాలానే ఉంది.
బుట్టా చేంజ్, డిజైన్ చేంజ్ వస్తాయి ఇట్లా మనకు. డార్క్ కలర్స్ ఇవన్నీ మనకు లైట్ కాకుండా డార్క్ కాంబినేషన్, వెడ్డింగ్ పర్పస్ అట్లా కూడా యూజ్ చేస్తారు తక్కువ కాస్ట్లో.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి.
లైట్ వెయిట్ సాఫ్ట్ వస్తుంది మేడం. ఇట్లా డార్క్ కాంబినేషన్స్
బూటా స్టైల్లో కొన్ని వచ్చాయి, చెక్స్ ప్యాటర్న్ ఆల్రెడీ ఇందాక పింక్ చూసాం కదా, అట్లా.
ఆ మోడల్లో ఇట్లా బుట్టా స్టైల్, పెద్ద ఫ్లవర్స్, బార్డర్ డిజైనర్ బార్డర్స్ ఇట్లా. కంచి పట్టు లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ వస్తుంది మనకు.
క్వాలిటీ పరంగా
Full contrast bright colours అన్నమాట.
three అదే three thousand four ninety five రేంజ్లో వస్తాయి.
అవును, meenakari work, contrast borders, full contrast ఉంటుంది మనకి శారీ కూడా.
అసలు
డిజైన్ కూడా ఫుల్ ఉంటుంది, కాంబినేషన్ కూడా ఆల్ ఓవర్ వస్తుంది మనకి ఇట్లా.
చీర అయితే చాలా గ్రాండ్గా ఉందండి.
ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది మనకి,
మొత్తం మీనా వీవింగ్తోనే వచ్చింది.
మీనా వీవింగ్తో వస్తుంది,
కాంబినేషన్ బాగుంది. లైట్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు.
రెడ్ కాంబినేషన్.
లెంతీ బార్డర్. ఇది బ్లౌజ్ అనుకుంటా.
బ్లౌజ్ ఇది, పళ్ళు కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి,
పళ్ళు కూడా రిచ్గానే డిజైన్ చేశారు. పెద్ద అంటే వన్ మీటర్కి పైగా ఉంది మనకి పళ్ళు డిజైన్ కూడా.
బిగ్ పళ్ళు వస్తుంది మనకు, all over design,
చాలా గ్రాండ్గా ఉందండి ఇదంతా.
full contrast.
మనకి అంటే Bathukamma లాంటి ఫెస్టివల్స్కైనా అమ్మవారికి పెట్టాలన్నా కూడా బాగుంటాయి.
Price
ఇందులో ఇంకా డిజైన్స్ చాలానే ఉన్నాయి, ఒకసారి మిగతా డిజైన్స్ చూద్దాం.
కలర్ కాంబినేషన్లో పర్పుల్కు వైలెట్, క్రీమ్ శాండిల్ కలర్కు tomato pink, red pink,
ఎంత గ్రాండ్గా ఉంది చూసారా. cream colour చిన్నగా అసలు కొంచెం అంటే ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ చీరలాగే ఉంది.
కాపర్ జరీ మనకి యాష్కు కాపర్ కాంబినేషన్,
అంత ఆ డిజైన్స్ అంత బాగున్నాయి.
లోటస్ బుట్ట ఇట్లా మనకి డిఫరెంట్గా బ్రాంచెస్ బుట్ట అంటారు చూడండి, ఆ style.
చిన్న చిన్న లీఫ్ బుట్ట. ఎంత అన్నారండి ఇప్పుడు cost?
Four thousand two nine five madam ఈ cost.
Four thousand two ninety five rupees.
Varieties కూడా చాలా దొరికిస్తాయి దీంట్లో మనం.
Yeah, చాలా ఉన్నాయి. అవును. ఓకే ఓకే అసలు కలర్ కూడా కొత్తగా ఉందండి.
క్రాస్ డిజైన్ వస్తుందండి ఇట్లా మెంతి కాంబినేషన్, పర్పుల్ బార్డర్ మనకు క్రాస్ డిజైన్, పళ్ళు కూడా పళ్ళు కూడా రిచ్ వస్తుంది మనకు.
రేర్ కాంబినేషన్, కల్నేత షేడ్లో వచ్చింది
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అండి మనకు.
ఇలా.
కంచి పట్టులోనే లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది, డిజైనర్ కాన్సెప్ట్. దాంట్లో కలర్స్ వచ్చేస్తాయి ఇట్లా చార్ట్స్ మనం.
చి ఆరెంజ్, ఆరెంజ్కి కూడా మెజంతా పింక్.
పర్పుల్, యాష్ కలర్ ఇట్లా మనకి గ్రే కాంబినేషన్ యాష్ అలా. దాంట్లో కొంచెం బుట్టా స్టైల్ అండి. ఈ మోడల్ కూడా వేరే, ఇది కూడా కాంబినేషన్ కొత్త కాంబినేషన్ ఏమో, రెగ్యులర్ కాంబినేషన్ కాదు.
ఇది డిజైన్ మారింది చూసారా.
బాడీ ప్లేన్ బుట్ట వస్తుంది, స్నఫ్ కలర్ పళ్ళు బ్లౌజ్ మనకు. బార్డర్ కూడా యూనిక్ వస్తుందండి మనకు.
ఎంత అన్నారండి ఇది cost?
Three four nine five madam, light వెయిట్లోనే.
Three four nine five. సాఫ్ట్గా లైట్ వెయిట్లో వచ్చాయి.
దీంట్లో కలర్ చార్ట్ కూడా వస్తుంది మనకి ఇట్లా డిఫరెంట్గా
చిన్న చిన్న ఫంక్షన్స్కైనా లేదంటే పిల్లలకి కూడా lehengas అట్లా కుట్టించుకోవాలన్నా కూడా ఇవన్నీ బాగుంటాయండి.
colour combinations,
బడ్జెట్ రేంజ్లో సాఫ్ట్గా లైట్ వెయిట్లో ఉన్నటువంటి చీరలు.
light weight, soft designer concept, pastel colours, dark colours, colour charts different. అది
ఇవన్నీ కూడా three thousand four ninety five.
Three thousand four ninety. తక్కువ కాస్ట్ కూడా అడుగుతారు. జరీ బై జరీలనే మీనా బుట్ట వచ్చి ఆల్ ఓవర్ మీనా ఉంటుంది మనకు. థౌజండ్ రూపు పడుతుంది, గ్రాండ్గా ఉంటుంది, రిచ్గా వస్తుంది. పళ్ళు blouse thousand, full contrast.
Thou okay
దీంట్లో కలర్స్ కావాలని ఉంటాయి మనకు. రెడ్ బార్డర్ ఆనియన్ కలర్కు
సరే, ఇట్లా ఒకసారి టర్న్ చేయరా చీర? మొత్తం ఆల్ ఓవర్ ఉంటుందండి మొత్తం కూడా.
ఆల్ ఓవర్ వస్తుంది మనకు
కల్నేతలో పింక్ ఇలా ఉంటుంది. Thousand rupees.
Thousand rupees. దాంట్లో కలర్ చార్ట్ కావాలన్నా మనకు వచ్చేస్తుంది.
కలర్స్
గోల్డెన్ ఇట్లా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్స్ దీంట్లో.
ఇవి తక్కువ ప్రైస్లో అండి మనకి. ఎవరికైనా పెట్టుబడులకు అట్లా కావాలన్నా కూడా అట్లా థౌజండ్ రూపీస్లో వస్తాయి ఫ్యాన్సీ.
ఆ థౌజండ్లోనే ఇట్లా కుప్పాడం స్టైల్ మేడం, దాంట్లో ఇట్లా కొంచెం డిఫరెంట్గా కుప్పాడం స్టైల్ వస్తుంది మనకి థౌజండ్లో.
ఇలా మీనా వీవింగ్తో ఉంటాయి.
దాంట్లో కూడా కలర్ చార్ట్ వచ్చేస్తుంది మనకి.
కలర్స్ చూడండి, డిఫరెంట్గా వచ్చాయి అన్నీ కూడా.
ఇది థౌజండ్ లోపు ఉంటాయి.
ఎంత అన్నారు ఇవి?
Kuppada thousand rupees.
థౌజండే. Okay.
Designer border ఉంటుంది, ఈక్వల్ బార్డర్, కంచి బార్డర్. కొంచెం డార్క్ కలర్స్ మనకు బ్లూకు కాపర్ జరీతో మెజంతా కాంబినేషన్, పళ్ళు బ్లౌజ్ ఉంటుంది మనకు.
మధ్యలో కూడా మనకి బాక్స్ బుట్ట ఇచ్చారు చూసారా,
బాక్స్ బుట్ట వచ్చి మీనా బుట్ట ఉంటుంది బాక్స్లో, కాపర్ జరీ మన బార్డర్ చిన్న బార్డర్, పైపింగ్ బార్డర్.
కాపర్ జరీ. బ్లౌజ్ ఒకసారి చూద్దాం.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు మేడం.
ఇదియా? అదే రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగే ఇచ్చిండా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే
రన్నింగ్ బ్లౌజే మేడం, పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది.
ఓకే
దాంట్లో కలర్స్ కూడా చూద్దాం మనం. ఎయిటీన్ నైంటీ ఫైవ్ రూపీస్ ఇది.
okay eighteen ninety five.
light weight soft ఉంటుంది,
So చీర అంతా కూడా ఇట్లా బూటా వచ్చింది.
బుట్ట వస్తుంది.
బ్లౌజ్ కొన్నిట్లో కాంట్రాస్ట్ ఇచ్చారండి.
కాంట్రాస్ట్ ఇచ్చాడు మేడం, దీంట్లో మిస్ అయినట్టుంది.
ఇది బ్లౌజ్ దీంట్లో ఉంటుంది, దాంట్లో కూడా ఇట్లా eighteen ninety five.
Eighteen ninety five madam. Colours కూడా చాలా వస్తాయి దీంట్లో మనం
సో సింగిల్ నచ్చినా కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చండి. విత్ ఇన్ హైదరాబాద్లో, హైదరాబాద్ లోపల అయితే మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నారు.
చేసుకోవచ్చు. ఉప్పాడ స్టైల్ వస్తుంది, కాంట్రాస్ట్ ఉంటుంది మనకు. బుట్టా స్టైల్, బార్డర్ కూడా డిజైనర్ బార్డర్, కింద కడ్డీ బార్డర్ వస్తుంది.
ఓకే,
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్
బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. పికాక్ బ్లూ షేడ్కి రాయల్ బ్లూ కాంబినేషన్ ఇచ్చారు.
కాంబినేషన్ వస్తుంది. బార్డర్ కూడా కడ్డీ బార్డర్ వచ్చి మీనా బార్డర్ వస్తుంది.
మీనా బార్డర్ వస్తుంది.
పళ్ళు కూడా రిచ్ ఉంటుంది. దాంట్లో కలర్ స్టైల్ కావాలన్నా మనకు డిఫరెంట్గా ఉంటుంది. కల్నేత స్టైల్లో అట్లా మనకు ఫుల్ కాంట్రాస్ట్. ఇది కూడా
సాఫ్ట్గా లైట్ వెయిట్లో ఉన్నాయి.
లైట్ వెయిట్, చిన్న ఫంక్షన్లకు కానీ కొంచెం ట్రెడిషనల్గా వెళ్ళిపోవచ్చు. ఇట్లా కలర్ చార్ట్ కావాలన్నా చూడవచ్చు. కాంబినేషన్ బార్డర్ చేంజ్ అట్లా మనకు డిఫరెంట్.
ఇక్కడ బాగుంది. Light pink, dark pink borders ఇచ్చారు. మ్యాంగో బుట్ట, మీనా వీవింగ్తో.
దాంట్లో బార్డర్ కూడా కాంట్రాస్ట్లు ఉంటాయి మనకు. బుట్టాలు చేంజ్ అయ్యి వస్తుంటాయి మేడం ఇట్లా. లైట్ వెయిట్ సాఫ్ట్ మనకు కంచి ఉప్పాడ. చెక్స్ బార్డర్ కావాలన్నా ఇప్పుడు ట్రెండే ఇట్లా మనకు.
ఓకే, ఎంత అన్నారండి కాస్ట్?
నైన్ థౌజండ్ అలా పడుతుంది.
Nine thousand.
Yes madam,
So మంచిగా ప్యూర్లో లైట్ వెయిట్లో అండి.
సాఫ్ట్ వస్తుంది.
బార్డర్స్ అన్నీ రకరకాలుగా ఉన్నాయి. నైన్ థౌజండ్ రేంజ్లో వస్తాయి ఇవి.
దాంట్లో మళ్ళీ వేరే కాంబినేషన్ కంచి కుప్పాడం మేడం. ఇది కుప్పాడం వస్తుంది, టిష్యూ బ్లౌజ్తో వస్తుంది మనకి.
ఓకే ఓకే Ten thousand.
ఇది టెన్ థౌజండ్ అలా పడుతుంది మనకి. Yes madam, blouse కాంట్రాస్ట్ ఇస్తాడు మనకు.
ఇవన్నీ కూడా ప్యూర్లో చూస్తున్నాము.
ప్యూర్ కాంబినేషన్ టిష్యూలో వస్తుంది మనకు.
బ్లౌజ్ సిల్ టిష్యూ సిల్వర్లో వచ్చింది.
సిల్వర్ కాంబినేషన్ బార్డర్ కాంబినేషన్లో వస్తుంది మనకు. దాంట్లో కలర్ కాంబినేషన్స్ ఇట్లా డిఫరెంట్ వస్తాయి మేడం. దాంట్లో ఈ ప్యాటర్న్ కూడా కొంచెం ట్రెడిషనల్గా కంచి బార్డర్ వస్తుంది దాంట్లోనే.
ఇది కూడా bright combination, light weight line Kanchi border. ఈ బార్డర్ వేరే వస్తుంది మనకు డిఫరెంట్గా.
బాగుందండి. ఇవి ప్రైస్ చేంజా లేదంటే సేమ్ ప్రైస్?
ప్రైస్ ఇవి మనకు లెవెన్ అలా పడుతుంది మేడం, లెవెన్ థౌజండ్ అలా పడుతుంది మనకి. కంచి బార్డర్ ఉంటుంది డిఫరెంట్గా. దాంట్లో కలర్ చార్ట్ కావాలని ఇట్లా చూడవచ్చు మనం డిఫరెంట్గా.
ఓకే, పింక్ కలనేతలో ఇచ్చారండి. బూటా కూడా డిఫరెంట్గా కలశం మాదిరిగా ఉంది.
కల్నేత కాంబినేషన్ డిఫరెంట్గా ఉంటుంది ఇట్లా మనకు.
ఓకే.
దాంట్లో ఆల్ ఓవర్ డిజైన్ మనకు కలర్ కూడా యూనిక్గా ఉంటుంది. గ్రే కాంబినేషన్కు వైలెట్. ఇది ఆల్ ఓవర్ కూడా అడుగుతుంటారు. దాంట్లోనే ఆల్ ఓవర్ జరీ మీనా వర్క్తోని బర్డ్స్ అలా వచ్చి ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి వచ్చి కూడా డిఫరెంట్ ఉంటుంది మేడం. ఇది వచ్చేసి సిక్స్టీన్ థౌజండ్ అలా పడుతుంది, గ్రాండ్గా ఉంటుంది. మ్యారేజ్కి అలా కట్టుకోవచ్చు మనం.
ఓకే.
ఇట్లా ఆల్ ఓవర్స్లో కలర్స్ కూడా వస్తాయి మేడం ఇట్లా డిఫరెంట్గా.
ఓకే, ఇది అంటే చిన్న బుటాలాగా సింపుల్గా కావాలన్నా ఉన్నాయి, ఇలాగా గ్రాండ్గా కూడా కావాలి.
లైట్ వెయిట్లో ఇట్లా ఆల్ ఓవర్గా గ్రాండ్గా కూడా వచ్చేస్తుంది మనం.
ఆల్ ఓవర్లోనే ఇది ఇంకొక చీర.
కలర్ కాంబినేషన్స్ ఇట్లా మెంతి పచ్చకు గ్రీన్ కలర్, ఇది డార్క్ గ్రీన్.
ఇలా చూడండి, ఇది కూడా ఆల్ ఓవర్లోనే మంచి కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇది Wedding collection madam, pink purple,
ఇలా చూడండి.
ఆల్ ఓవర్ డిజైన్ మనకు
సో ప్యూర్లో అండి వెడ్డింగ్ కలెక్షన్ ఇదంతా కూడా. డిజైన్స్ చాలా ఉంటాయి. ప్రైస్ వేరే వేరే ప్రైస్ అండి ఇప్పుడు.
వేరే వేరే వస్తుంది మనకు. టెన్ నుంచి ట్వంటీ లోపు madam collection. Up to thirty percent వరకు డిస్కౌంట్ కూడా వస్తుంది మనకు దీంట్లో వెడ్డింగ్ కలెక్షన్లో. కలర్ చార్ట్ కావాలన్నా చూడాలి అన్నిట్లో మనం.
Ten thousand to twenty thousand collection అంట. థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది వీటిపైన.
అప్ టు థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ వస్తుంది మనకు.
అంటే అన్నిటిపైన థర్టీ పర్సెంట్ కాదా?
అప్ టు అంతే, అప్ టు అని చెప్పండి మేడం.
సో థర్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అండి.
ఫుల్ కాంట్రాస్ట్ మనకు design all over. Pastel colours కావాలన్నా దీంట్లో డార్క్ కలర్స్ కావాలన్నా వచ్చేసి మనకు ఆల్ ఓవర్ కాంబినేషన్స్.
ఓకే,
చెక్స్లో కావాలన్నా ఇట్లా చిన్న
బాగుంది. Yellow colour pattern checks, చిన్న బుట్ట.
కాంబినేషన్ కొత్త వస్తుంది మనకు డిఫరెంట్గా. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడు దీంట్లో మనం, ప్లేన్ వచ్చి కాంట్రాస్ట్ ఉంటుంది. దాంట్లో పేస్టల్ కలర్స్ కావాలని దొరికేస్తాయి కలర్ బేస్లోనే పేస్టల్ కలర్స్. ఇట్లా బ్రైట్ కలర్స్ కావాలన్నా రెడ్ పర్పుల్
పెళ్ళిళ్ళ కోసం ఇంకా స్పెషల్ డిజైన్ చీరలు అనమాట, పట్టులో ప్యూర్ క్వాలిటీలో. ఇందులో ఏంటంటే అప్ టు థర్టీ పర్సెంట్ వరకు మనకి డిస్కౌంట్ అనేది ఇస్తారు.
డిస్కౌంట్ వస్తుంది మేడం. అన్ని కలర్ చార్ట్ దాంట్లోనే మనకు వెడ్డింగ్ పర్పస్లోనే.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
జెరీ బై జెరీ వెడ్డింగ్ పర్పస్లో madam.
హ్మ్. హ్మ్.
Light lavender, gold lavender బాగా వస్తుంది కాంబినేషన్.
హ్మ్. హుహు.
డిజైన్ ఆల్ ఓవర్ మనకు ఈ ట్వంటీ నుంచి ఫిఫ్టీ వరకు వస్తాయి madam. Up to up to thirty percent దీంట్లో డిస్కౌంట్ వస్తుంది మనకు.
హ్మ్. ఓకే.
కలర్స్ కాంబినేషన్స్ డిఫరెంట్గా, బ్రైట్ కలర్స్ అంటే బ్రైట్ కలర్స్, డిజైన్ కూడా ఆల్ ఓవర్ వస్తుంది మనకు.
ఓకే.
కలర్స్ కూడా చాలా వస్తాయి దీంట్లో మనకు.
హ్మ్.
రేర్ కాంబినేషన్స్, డార్క్ కావాలన్నా డార్క్, లైట్ కలర్స్ కావాలన్నా లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అట్లా.
హ్మ్. హ్మ్.
కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా వచ్చేస్తాయి మనకు, బిగ్ బార్డర్స్ ఇట్లా డిఫరెంట్గా మీనాకరీ వర్క్ అట్లా వస్తుంది.
హ్మ్. కాంట్రాస్ట్లో, సెల్ఫ్లో అన్నిట్లో ఉన్నాయి. ప్రైస్ రేంజ్ ఏ విధంగా ఉంటుందండి ఇప్పుడు?
ట్వంటీ నుంచి ఫిఫ్టీ మధ్యలో వచ్చేస్తాయి మేడం.
ట్వంటీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ మధ్యలో వచ్చేటువంటి చీర.
థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది మనకు
హ్మ్. హ్మ్.
ఎయిట్ థౌజండ్ నుంచి. కలర్ కాంబినేషన్స్ ఇట్లా డిఫరెంట్ దాంట్లో.
హ్మ్.
బ్రైట్ కలర్స్ కావాలన్నా బ్రైట్ కలర్స్,
హ్మ్.
కొంచెం గ్రాండ్గా రిచ్గా వస్తాయండి.
హుహు.
All over design meenakari work, కొంచెం బ్రైట్ కాంబినేషన్ ఇట్లా.
సో చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వస్తుందండి. స్పెషల్ వెడ్డింగ్ కలెక్షన్ ఇదంతా.
సెల్ఫ్ కావాలన్నా సెల్ఫ్ దొరికేస్తాయి మనకు. ఇట్లా గోల్డ్ కాంబినేషన్ మేడం, గోల్డ్కి రెడ్ బార్డర్, దాంట్లో సెల్ఫ్ కాంబినేషన్ ఇట్లా
సెల్ఫ్లో
పేస్టల్ కలర్స్ ఇట్లా.
డిజైన్స్ చాలానే ఉన్నాయండి, ఒకసారి చూడొచ్చు.
డార్క్ కలర్ కావాలన్నా డార్క్ కలర్స్ ఇట్లా గ్రీన్, డార్క్ గ్రీన్,
నెక్స్ట్ చూద్దాం ఇంకా. ఇంకా ప్యూర్ పట్టులోనే ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
zari by zari contrast combinations madam. Body కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
సో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి.
ఆల్ ఓవర్ డిజైన్ మనకు
మనకి కొన్ని శాంపుల్కి అయితే చూస్తున్నాము.
బ్రైట్ కలర్స్ అన్నమాట. ఇక్కడ గ్రీన్కు పర్పుల్ అట్లా డిఫరెంట్గా కలర్ షేడ్ కూడా ఉంటుంది దాంట్లో. మీరు
ఎలాగో పెళ్ళిళ్ళ కోసం షాపింగ్ చేసేటప్పుడు డైరెక్ట్గా విజిట్ చేస్తేనే మంచిది.
డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్. ఇంకా బ్రైట్ కూడా అడుగుతుంటారు కదా, బ్రైట్ కలర్స్ ఇట్లా గ్రీన్కు బ్లూ, గోల్డ్కు బ్లూ, గోల్డ్ ఆరెంజ్కి ఇట్లా బ్లూ.
ఇక కలెక్షన్ అయితే చూసారు కదా, మీకు అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేసేస్తాను. ఒకసారి స్టోర్కి అయితే వచ్చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.